పరకాల ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ నిర్మాణములకు సంబంధిత అధికారులతో కలిసి శంకుస్థాపన చేసిన పరకాల ఎమ్మెల్యే రేవురి ప్రకాష్ రెడ్డి ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కోటి నలభై మూడు లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించబోయే భవన నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది చిన్న చిన్న వ్యాధులు త్వరగా నయం కావడానికి ప్రాథమిక సెంటర్లు ప్రజలకు అందుబాటులో ఉంటాయని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని ఎక్కువగా విద్యా వైద్యంపై దృష్టి పెట్టి అనేక సంక్షేమ పథకాలు చేస్తున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్నారు ఆరోగ్య కేంద్రాలు ఉండాలి వైద్యం అండ్ కార్నర్లు కూడా అందుబాటులో రావాలి అప్పటికప్పుడు వచ్చిన జబ్బులను ఇమీడియట్లీ ట్రీట్మెంట్ అందాలనే ఉద్దేశంతో అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ కోటి నలభై మూడు లక్షలతోటి శాంక్షన్ కావడం జరిగింది చాలా రోజుల నుండి కూడా పెండింగ్ ఉండే కాంట్రాక్ట్ కూడా ఫైనల్ అయిపోయి కొంత పబ్లిక్ కూడా యాక్సెస్ ఉండే విధంగా కూడా కొంత స్థల మార్పులు కూడా చేసి దాన్ని చేపట్టబోతున్నాము ఏదేమైనా ఈ ప్రభుత్వం అనేది రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ప్రజలకు విద్య వైద్యము అనేది ప్రాథమిక పార్టీ విద్యా వైద్యం అందించగలిగితే ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరగడంతో పాటుగా ఆర్థిక పరిస్థితి కూడా అభివృద్ధి చెందుతాయి అందు మీరు చూస్తే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్స్ స్కూల్ టూ హండ్రెడ్ కరోర్స్ తోటి శాంక్షన్ అయింది ఆర్థికపరమైన అనుమతులు కూడా వచ్చినాయి తొందరలోనే దానికి శంకుస్థాపన కార్యక్రమం చేసి వచ్చే అకాడమిక్ ఇయర్ అంటే ఈ అకాడమిక్ ఈ జూన్లో మనకు సాధ్యం కాదు అని వచ్చే అకాడమిక్ ఇయర్లో కూడా పూర్తి చేయాలి అని రెండోది నా ఆలోచన కూడా ఏంటి అంటే ఎక్కడైతే నా చెరువుల మీద శంకుస్థాపన జరిగిందో అవి వన్ ఆర్ టూ ఇయర్స్ లోపట్నే యూ యూసేజ్కి రావాలి అనేది నా పట్టుదల అందు నుంచి నేను ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కమిషనర్ గారిని అదేవిధంగా ఇంజనీర్ గారిని కూడా రిక్వెస్ట్ చేసి వెంబడి పడి ఇమ్మీడియట్లీ గ్రౌండ్ క్లియర్ చేసి ఇమ్మీడియట్లీ స్టార్ట్ చేయించి కాంట్రాక్టర్ దగ్గర మీరు ప్రోగ్రామ్ ఒకటి తీసుకోవాలి ఏ నెలలో ఎట్లా ఎంత ఏ విధమైన ఏ స్టేజ్ ఆఫ్ వర్క్ జరుగుతుంది ఏంటి అనేది తీసుకొని దాని ప్రకారము పని పూర్తి అయ్యే విధంగా కృషి చేయడం జరుగుతుంది ఫలితాలు కూడా వెంటనే ప్రజలకు అందే విధంగా కూడా కృషి ఓకే థ్యాంక్ యూ